హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ప్రొమోగ్రానేట్స్తో క్విక్గా హెల్దీ టేస్టీ జ్యూస్ చేశాను. చాలా బాగుందండి, తాగుతుంటే ఆహా ఎంత తృప్తిగా ఉందో. ఏదైనా పూజ చేసుకున్నప్పుడు మనం ఫుడ్ తినకుండా ఉంటాం కదా, అలాంటప్పుడు ఇది ఒక్క గ్లాస్ చేసుకొని తాగితే పొట్ట భలే ఫుల్ అయిపోతుంది, చాలా ఎనర్జీ వస్తుందండి. క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. నేను 5 దానిమ్మకాయలు నీట్గా గింజలు వలుసుకున్నాను. అక్కడక్కడ పోయిన గింజలు ఉంటే క్లీన్ చేసేసి, మీకు కడగాలి అనిపిస్తే గింజల్ని వాష్ చేసుకోండి, నేనైతే వాష్ చేయలేదు. ఇప్పుడు ఈ గింజలన్నింటినీ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. నా దగ్గర జ్యూస్ జార్ ఏం లేదండి, నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోనే చేస్తున్నాను, అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మిక్సీ జార్లో అన్ని గింజలు వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ 5 కాయలు దానిమ్మ గింజలకి నేను ఇంచుమించుగా ఒక 50-60 గ్రాముల దాకా పంచదార వేస్తున్నాను. మీరు మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. చిక్కటివి ఫ్రిడ్జ్లో పెట్టిన పచ్చిపాలే పోస్తున్నానండి. జనరల్గా మనం ఏమైనా జ్యూసెస్ తాగాలంటే కాస్త చల్లగా తాగాలనిపిస్తుంది, ఐస్ క్యూబ్స్ వేస్తూ ఉంటాం కదా, ఐస్ వేయకుండా చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు పాలు పంచదార వేసుకున్న దానిమ్మ గింజల్ని చక్కగా మిక్సీ పట్టి 4 తిప్పులు తిప్పితే చాలండి. నా దగ్గర వడపోసేది కూడా లేదు. ఒక కాటన్ క్లాత్లో చక్కగా పిప్పంతా పోగొట్టి ఇగో ఇలా క్లీన్గా అయ్యే జ్యూస్ని ఒక బౌల్లో వేసుకున్నాను. చూశారు కదా ఎంత బాగా వచ్చాయో, తిక్కగా భలే హెల్తీ అండి, నిజంగా చాలా బాగుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ దాకా హనీ వేసాను. ఇది మీ కంప్లీట్ ఆప్షనల్ మాత్రమే, హనీ వేస్తే చాలా బాగుంది టేస్ట్. హనీ వేసాక ఒకసారి మొత్తాన్ని కలుపుకుందాం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, చిక్కటి పాలు పోసానేమో, చాలా బాగుంది రుచి కూడా. దానిమ్మ గింజలు వలవడమే కష్టం అండి, జ్యూస్ చేసుకొని గుటుకు గుటుకు తాగడం చాలా ఈజీ తెలుసా మీకు. చూడండి చిక్కటివి దానిమ్మ జ్యూస్ని అలా గ్లాసులో పోసుకొని చూడండి, చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. మంచి హెల్దీ అండ్ ఎనర్జెటిక్ డ్రింక్ అని కూడా నేను చెప్తాను. జనరల్గా దానిమ్మ గింజలు తినడానికి ఎవ్వరు ఎక్కువగా ఇష్టపడరు, నాకు తెలిసినంత వరకు. ఇలా జ్యూస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. నేను ఇంకొంచెం టేస్టీని యాడ్ చేయడానికి కాస్త బూస్ట్ జల్లానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాస్త బూస్ట్ వేసాక ఇంకొకసారి అలా చీర్స్ చెప్పుకొని తాగుతూ ఉంటే ఆహా ఆ కిక్కే వేరు కదా. చూడండి యమ్మీ యమ్మీ బూస్ట్ వేసిన దానిమ్మకాయ జ్యూస్ రెడీ. చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందా మీకు? చక్కగా ఇప్పుడు స్పూన్ పెట్టి అలా ఒక్కసారి కలిపేసుకొని జ్యూస్ తాగేస్తే అంతే, దానిమ్మకాయ జ్యూస్ రెడీ. ఈ సమ్మర్కి మంచి హెల్తీ డ్రింక్ అని కూడా నేను చెప్తాను. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయినా మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి నేను ఒక గ్లాస్ అలా గుట్టుకు వేసేస్తా, మరి ఉంటాను.